కూటమి ప్రభుత్వాలు అధికారంలోకి రావడానికి మాత్రమే ఆ కూటములు ఉపయోగపడతాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఎవరి డిమాండ్లు వాళ్ళకు ఉంటాయి. తర్వాత అవసరమైతే ఆ కూటములు చీలిపోతుంటాయి. మళ్ళీ ఏకపక్షంగా వాళ్ళు రాజకీయాలు నడుపుతూ ఉంటారు, క్యాంప్ రాజకీయాలు మొదలు పెడతారు. చాలానే చూసాం ఇలాంటి. మొన్న మధ్యన మహారాష్ట్రలో కానీ భారతీయ జనతా పార్టీతో కలిసిన తర్వాత అక్కడ శివసేన తర్వాత ఏక్నాథ్ షిండే ఎలాగైతే బయటకు వచ్చి మొత్తం ఆ పార్టీనే చీల్చేసి ఎమ్మెల్యేలను బయటకు తీసుకొచ్చి మళ్ళీ అనుకోకుండా సడన్గా నైట్కి నైట్ ముఖ్యమంత్రి అయిపోయారు ఏక్నాథ్ షిండే. ఇప్పుడు భవిష్యత్తులో టీడీపీ Janasena కూటమి విషయంలో కూడా Pawan కళ్యాణ్ గారు ఏక్నాథ్ షిండేగా మారిపోతారా అనే ఒక సంకేతం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు కానీ లేదంటే క్యాడర్కి ఇస్తున్న భరోసా కానీ చూస్తూ ఉంటే ఖచ్చితంగా జన సైనికులను కాపాడుకోవడం ఆయన లక్ష్యం. ఎందుకంటే మొదటి నుంచి కూడా దాదాపుగా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా Janasena ను నమ్ముకొని Pawan కళ్యాణ్ గారిని నమ్ముకొని పార్టీ కూడా తిరిగిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నారు. ఖచ్చితంగా ముందున్న రోజులన్నీ మనవే. రేపొద్దున టీడీపీ Janasena కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ ఖచ్చితంగా పదవులు ఇస్తాం, నామినేటెడ్ పదవుల్లో కూడా వన్ బై థర్డ్ పదవులు మనమే అడుగుతాం, మనకు దక్కుతాయి అనేది. ఒకవేళ కాదు కూడదనుకుంటే అప్పుడేమన్నా తిరుగుబాటుకు సిద్ధమవుతారా Pawan కళ్యాణ్ గారు? ఏక్నాథ్ షిండేగా మారతారా? ఏకు మేకే కూర్చొని Chandrababu గారిని అప్పుడు డిమాండ్ చేస్తారా? చూద్దాం పరిస్థితులు ఎటువంటి మార్పులు వస్తాయో. అంత వ్యూహం ఉందా లేదంటే క్యాజువల్గానే హామీలు ఇచ్చేసారా వీళ్ళందరికీ ముందు గట్టెక్కితే చాలు అని? చూద్దాం ఏం జరుగుతుందో.